లిక్కర్ కేసులో నిందితుల్ని బెయిల్ మీద విడిపించడానికి అడ్వకేట్ జనరల్ కొమ్మక్కయ్యాడు అని తాజాగా మరొక అడ్వకేట్ నేరుగానే ఆరోపణలు చేశాడు. ఈ మేరకి ఒక నోట్ తయారు చేసి దాన్ని అందరికీ పంచాడు. చాలా కాలంగా అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ మీద ఇటువంటి ఆరోపణల్ని ఎనానిమస్గా కొందరు, అంటే ప్రధానంగా తెలుగుదేశం అభిమానులు అని చెప్పుకునేవాళ్ళు అని చెప్పుకునే లాయర్లు చేస్తున్నారు. ఇప్పుడు నేరుగా బయటకు వచ్చే వివి లక్ష్మీనారాయణ అనే లాయర్ ఈ సంచలన ఆరోపణ చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏజీగా దమ్మాలపాటి శ్రీనివాస్ నియమించింది. ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా టీడీపీ గవర్నమెంట్లో ముందు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా, తర్వాత అడ్వకేట్ జనరల్గా నియమితులయ్యారు. చంద్రబాబు గారు స్కిల్ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు ఆయన కేసుల్ని స్థానికంగా అంటే కింది కోర్టుల్లో, హైకోర్టులో, ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా కోఆర్డినేట్ చేసింది ఆయనే. లాయర్లలో కూడా ఇప్పుడు చాలా వరకు వైసీపీ లాయర్లు, టీడీపీ లాయర్లు అని వర్గాలుగా ఏర్పడ్డాయి. ఇందులో మళ్ళీ మేమే ఆయా పార్టీలకు అతి విధేయులం, అయినా మాకు కాకుండా పార్టీకి ఏం చేయని వాళ్ళకి పదవులు ఇచ్చారు లాంటి నిందారోపణలు ఈ మధ్యకాలంలో సర్వసాధారణమైపోయినాయి. అందులో భాగంగానే తాజా డెవలప్మెంట్ కూడా చూడవచ్చు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఏజీగా ఉన్న దమ్మాలపాటి శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డి గారి వర్గంతో కొమ్మక్కై లిక్కర్ కేసులో నిందితులకి బెయిల్ ఇప్పించడానికి ట్రై చేస్తున్నాడు అనేది ఆరోపణ సారాంశం. ఇందుకోసం పబ్లిక్ ప్రాసిక్యూటర్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు అని కూడా రాశారు. ఇది చాలా సీరియస్ ఎలిగేషన్. లిక్కర్ నిందితుల్లో ఎవరిని బయటికి తీసుకురావడానికి ఏజీ ప్రయత్నిస్తున్నాడు అనే వివరాలు ఇందులో ఇవ్వాల. ఇంత నేరుగా ఆరోపణలు చేసినప్పుడు ఆ వివరాలు కూడా ఇవ్వాలి, కానీ అవి లేవు. కాబట్టి మనం ఊహించుకోవాలి, లిక్కర్ నిందితుల్లో మిథున్ రెడ్డి నుంచి మొదలుకొని రాజ్ కేసిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాకా చాలామంది జైల్లో ఉన్నారు. వీళ్ళందరూ బెయిల్ కోసం చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నారు. రాజ్ కేసిరెడ్డిని ఫర్ ఎగ్జాంపుల్ ఏప్రిల్ ఇరవై ఒకటిన అరెస్ట్ చేశారు. అంటే ఆయన జైలుకు వెళ్ళి ఇప్పటికీ నూట ఇరవై రోజుల పైనే అయింది. మాజీ ఐఏఎస్ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు మే నెల పదహారు నుంచి జైల్లో ఉన్నారు. అంటే వాళ్ళు కూడా ఇప్పటికే డెబ్బై ఐదు రోజులకు పైగానే జైల్లో ఉన్నారు. వీళ్ళు ఇప్పటికీ చాలాసార్లు బెయిల్ అప్లికేషన్లు వేసుకున్నారు. వాటిని ప్రభుత్వ లాయర్లు వ్యతిరేకిస్తున్నారు. అయితే ఎల్లకాలము ఎవరిని జైల్లో కొనసాగించలేరు.
చంద్రబాబు గారి మీద ఒక కేసు తర్వాత మరో కేసు పెట్టినా కూడా, దేశంలో ఉన్న పెద్ద పెద్ద లాయర్లను ఎంగేజ్ చేసి వాదించినా కూడా యాభై మూడు రోజులు మాత్రమే ఉంచగలిగారు. అంటే ఆరోపణల మీదనే ఎవరినైనా కలకాలం జైల్లో ఉంచడం సాధ్యం కాదు. ఇలాంటి కేసులో కోర్టులు కొంతకాలం తర్వాత బెయిల్ ఇవ్వడం సర్వసామాన్యం. అలా ఇవ్వబట్టే టీడీపీ వాళ్ళని జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళు కూడా బయటకు రాగలిగారు. కానీ కొంతమంది అమాయకంగా ప్రభుత్వ లాయర్లు బ్రహ్మాండంగా పకడ్బందీగా వాదిస్తే కేసు విచారణ లేకుండానే సంవత్సరాల తరబడి ఎవరినైనా, ముఖ్యంగా రాజకీయ ప్రత్యర్థుల్ని జైల్లో పెట్టచ్చు అని ఊహించుకుంటున్నారు. ఆ ఊహల వల్లే ఇట్లాంటి ఆరోపణల్ని చాలామంది తొందరగా నమ్ముతున్నారు అని చెప్పి అనుకోవాలి. ఇప్పుడు లిక్కర్ కేసులో జైల్లో ఉన్న చాలామంది నిందితులకి కొద్ది రోజుల్లో, కాకపోతే కొన్ని వారాల్లో బెయిల్ రాక తప్పదు అని చెప్పి కామన్ సెన్స్తో ఆలోచించే వాళ్ళకి ఎవరికైనా తెలుసు. కాబట్టి వాళ్ళకి బెయిల్ వస్తే ఏజీ కుమ్మక్కయ్యాడనో, పబ్లిక్ ప్రాసిక్యూటర్ డబ్బులు తీసుకున్నాడనో. అయితే నాకు తెలిసిన సమాచారం ప్రకారం నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన వాళ్ళ బెయిల్ గురించి కాదు ఈ ఆరోపణ. లిక్కర్ కేసులో కీలకమైన వ్యక్తులు మరొక ఇద్దరు ఉన్నారు. ఒకరేమో బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి, రెండో వ్యక్తి అదే బేవరేజెస్ కార్పొరేషన్లో ఆపరేషన్స్ మేనేజర్గా పనిచేసిన సత్యప్రసాద్. వీళ్ళిద్దరినీ ఇప్పటి వరకు సిట్ వాళ్ళు అరెస్ట్ చేయాల. ఈ విషయాన్ని చాలామంది గమనించి ఉండకపోవచ్చు. అది కారణం ఉంది. లిక్కర్ కేసుని కొంతవరకు ఛేదించగలిగారు అంటే వీళ్ళిద్దరి దగ్గర నుంచి సిట్ రాబట్టిన సమాచారం వల్లే. ఆ తర్వాత వీళ్ళిద్దరూ సెక్షన్ వన్ సిక్స్టీ ఫోర్ కింద మ్యాజిస్ట్రేట్ ఎదుట స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇది కోర్టులో ఎవిడెన్స్గా కూడా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ ఈ కేసులో అప్రూవర్లుగా మారడానికి ఒప్పుకున్నారు. అప్రూవర్లుగా మారడం అంటే దర్యాప్తు సంస్థకి సహకరించటం, కేసుల ఆధారాల సేకరణకి హెల్ప్ చేయడం. లిక్కర్ దందాన్ని చాలా పకడ్బందీగా జగన్ ప్రభుత్వం నిర్వహించింది. ఎవరికి అర్థం కాని రీతిలో, ఎవరికి దొరకని రీతిలో చిక్కుముడులు వేశారు. ఆ ముడులు విప్పటానికి, సాక్షులుగా నిలబడ్డానికి ఆ కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు సహకరిస్తే దర్యాప్తు సంస్థ పని సులువవుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఇద్దరు అప్రూవర్లుగా మారడానికి దర్యాప్తు సంస్థ అంటే ఆ సిట్ అంగీకరించింది.
దీనికి సహజంగా లీగల్ ఒపీనియన్తో పాటు రాజకీయ నిర్ణయం కూడా ఉంటుంది అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. పైవాళ్ళు ఆమోదిస్తేనే ముందుకు వెళ్తారు ఇట్లాంటి విషయాల్లో. అవన్నీ అయిపోయిన తర్వాతే ఈ ప్రక్రియ మొదలైంది. ఇందుకోసం కోర్టులో ఈ ఇద్దరు నిందితులు అప్రూవర్లుగా మారతాము అని పిటిషన్లు వేసుకోవాలి. ఆ విధంగానే పిటిషన్లు వేశారు. అయితే ఇక్కడే ఒక చిక్కు వచ్చింది. వివేక హత్య కేసులో దస్తగిరి అరెస్ట్ అయ్యాక అప్రూవర్గా మారాడు. అప్రూవర్గా మారాడు కాబట్టి అతని బెయిల్ అప్లికేషన్ని అప్పట్లో సిబిఐ వ్యతిరేకించాల. అయితే ఇక్కడ వాసుదేవరెడ్డి కానీ సత్యప్రసాద్ కానీ ఇంతకుముందు చెప్పిన కారణాల వల్ల అరెస్ట్ కాల ఇప్పటివరకు. అప్రూవర్గా మారాలంటే కేసులో తన పాత్ర ఉన్నట్టు ఒప్పుకున్నట్టే. అంటే మ్యాజిస్ట్రేట్ ఈ అప్రూవర్ పిటిషన్ విచారించే ముందు ఆ నిందితుల్ని రిమాండ్కి పంపించాలి. అక్కడే సమస్య వచ్చింది. దాదాపు పదిహేను రోజుల క్రితం అప్రూవర్లుగా మారటానికి వీళ్ళిద్దరూ పిటిషన్లు వేసుకున్నారు. రిమాండ్కి వెళ్లాల్సి వస్తుంది అని తెలియడంతో వీళ్ళిద్దరూ పిటిషన్లన్నీ ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశారు. వాళ్ళ ముందస్తు బెయిల్ని దర్యాప్తు సంస్థ ఇంతకుముందు చెప్పిన కారణాల వల్ల వ్యతిరేకించదు కోర్టులో. అప్పుడు వాళ్ళు అప్రూవర్లుగా మారి సిట్టు వాళ్ళ దర్యాప్తుకి మరింత సహకరిస్తారు. ఇది అవగాహన. ఈ నేపథ్యంలోనే లిక్కర్ నిందితులకి బెయిల్ ఇప్పించడానికి ఏజీ కుట్ర పన్నాడు అనే ఆరోపణని తెర మీదకి తీసుకొచ్చారు. ఎందుకోసం ఈ ఇద్దరు నిందితుల్ని జైలుకు పంపించాలి అని దర్యాప్తు సంస్థ అనుకోవడం లేదు, ఎందువల్ల వాళ్ళ బెయిల్ని వ్యతిరేకించే ఉద్దేశం ప్రాసిక్యూషన్కి లేదు అనే విషయం ఈ ఆరోపణలు చేస్తున్న వాళ్ళకి తెలుసో లేదో నాకు తెలియదు. కానీ ఇవి జెన్యూన్ ఆరోపణలు అని ఎందుకు భావించలేమంటే, వాళ్ళు చేసినటువంటి ఈ కంప్లైంట్లో సందర్భరహితంగా చేసిన వైల్డ్ ఎలిగేషన్స్. అసలు ఈ కేసుని డీల్ చేసేది పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఏజీ కాదు. Public prosecutor director of prosecutions కింద ఉంటాడు, ఏజీ కింద కాదు. అయినా ఏజీ ప్రభావితం చేయొచ్చు. కానీ డీజీపీకి, పోలీస్ శాఖకి, ప్రభుత్వ పెద్దలకి సంబంధం లేకుండా ఇంత కీలక కేసులో జగన్తోనో లిక్కర్ నిందితులతోనో కుమ్మక్కయ్యి అందరికీ బెయిల్ ఇప్పించడానికి ఎవరైనా ప్రయత్నిస్తారు అనేది ఎంత ఫార్ఫెచ్డ్ కాన్స్పరసీ థియరీయో చెప్పటానికి వీల్లేదు.
ఏజీ మంచివాడో చెడ్డవాడో ఇక్కడ పాయింట్ కాదు. ఆయన పెట్టుకుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆయన ఇంటిగ్రిటీ, కాంపిటెన్స్ గురించి ఏమీ తెలియకుండానే అంత అమాయకంగా సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఉంటాడా అని అనుమానం రాకపోవడం మాత్రం ఆశ్చర్యమే. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఆరోపణలు చేసిన వాళ్ళు ఒక రకంగా లిక్కర్ కేసును దెబ్బతీస్తున్నట్టు. ఎందుకంటే ఈ ఆరోపణలకు భయపడి ఇప్పుడు ఈ కేసును నడిపించేటువంటి సిట్ కానీ, పబ్లిక్ ప్రాసిక్యూటర్ కానీ వాసుదేవరెడ్డి సత్యప్రసాదుల బెయిల్ విషయంలో వెనకడుగు వేశారనుకోండి, అప్పుడు కీలక సాక్షులు ఇద్దరూ విత్డ్రా అయ్యే అవకాశం ఉంది. అందరితో పాటే నాలుగు రోజులు జైల్లో ఉండి వస్తాం, దానికోసం అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డి గారి ఆగ్రహానికి ఎందుకు గురి కావాలి అని వాళ్ళు అనుకోవచ్చు. ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ మీద ఉన్న వ్యక్తిగత అసూయలు, శత్రుత్వాలతోటి ఇప్పుడు అసలు లిక్కర కేసుకే మోసం వచ్చేటువంటి ప్రమాదం కనిపిస్తోంది.